బైబిల్ ఒక పరిశుద్ధమైన గ్రంథమని, దీనికి చాలా ఎవిడెన్స్ ఉన్నాయని. అయితే ఎంతే పరిశుద్ధమైనది అయితే ఈ మధ్య చాలా ప్రశ్నలు మాకు వినబడుతున్నాయి. ఇలాంటి పరిశుద్ధ గ్రంథంలో, ఇలాంటి దైవ గ్రంథంలో లోతు సందర్భం కావచ్చు, దావీదు గారు చేసిన తప్పులు కావచ్చు, యోధా గారు చేసిన కావచ్చు, ఇలాంటి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు రాసినప్పుడు దేవుని గ్రంథం అయితే, ఇన్ని ఎవిడెన్స్ ఉన్నది నిజమైన గ్రంథం అయితే, ఇలాంటి సందర్భాలు లోతు తన కుమార్తెలతో పాపం చేయడం, దావీదు తప్పు చేయడం, ఇలాంటివి రాశారు. ఇది ఎలా దైవ గ్రంథం అవుద్ది? మా దాంట్లో ఇలాంటివి ఏమీ లేవన్నట్టు చెప్తున్నారు. నిజానికి వారి గ్రంథాలు అలాంటివి ఏమీ లేవా? ఇక్కడ మనుషులు చేసినవి చూపిస్తూ తప్పుపడుతున్నారు దేవుణ్ణి.
ఓకే, బైబిల్ పరిశుద్ధ గ్రంథం కాబట్టి మనుషులు చేసిన తప్పులు కూడా చెబుతుంది. బైబిల్ పరిశుద్ధ గ్రంథం కాబట్టే ఆ పరిశుద్ధ గ్రంథానికి సంబంధించిన దేవుణ్ణి ఆరాధించేవారు వారు కూడా మనుష్యులే. ఆ మనుష్యులు చేసిన తప్పులు అందరికీ తెలియాల్సిందే. దేవుడు న్యాయ నిర్ణేతగా లోతు, తన పిల్లలు, దావీదు, అలాగే తామారు, ఇలా అందరూ వారి జీవితాల్లో చేసినటువంటి తప్పులను ఎత్తి చూపిస్తుంది. మొత్తానికి బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, దేవుని రాజ్య వారసులుగా కాకుండా సొంత రాజ్య నిర్మాణాలు, సొంత ఆలోచనల్లో బ్రతికితే మనిషి ప్రతి ఒక్కడు పాపమే చేస్తున్నాడు అన్నది చెబుతుంది బైబిల్. దానికి మినహాయింపు కేవలము యేసుక్రీస్తు మాత్రమే. మళ్ళీ కొత్తగా ఒకరు వచ్చి చెప్పక్కర్లేదు మనకు, మీ దావీదు ఇలా చేశాడు, ఆడు ఇలా చేశాడు, మాకు తెలిసేది. We know that. అది మా దేవుడే రాయించాడు. రాయించాడు కాబట్టే పరిశుద్ధమైన దేవుడు, రాయించాడు కాబట్టే పరిశుద్ధమైన పుస్తకం. కప్పి పెట్టుంటే ఆయన పరిశుద్ధమైన దేవుడు ఎలా అవుతాడు? కప్పి పెట్టుంటే అది పరిశుద్ధమైన పుస్తకం ఎలా అవుతుంది? అది కేవలము ఒక అజెండాతో వచ్చిన పుస్తకం అవుతుంది. కానీ అవతలి వారు అలా కాదు. అవతల వారి పరిస్థితి అది కాదు. అవతలి వారి పరిస్థితి ఏమిటి అని అంటే, ఎవరైతే దేవుళ్ళుగా, ఎవరైతే దేవతలుగా తమను తాము ఆ పుస్తకాలలో ప్రకటించుకున్నారో వారు మిగిలిన వారిని మోసముతోనూ, సెక్షువల్ అల్యూర్మెంట్ అంటే లైంగిక ఆకర్షణతోనూ, వయలెన్స్తోనూ, రేప్తోనూ, స్వయంగా పిల్లలను సొంత పిల్లలతో శారీరకేచ్ఛలు తీర్చుకోవటంతోనూ దేవుళ్ళు ఆ పని చేసినట్లుగా వారి పుస్తకాలు చెప్తున్నాయి. సో బైబిల్కు మిగిలిన పుస్తకాలకు ఉన్న తేడా ఏమిటి అని అంటే, బైబిల్ మనుష్యులు చేసిన తప్పులను ఎత్తి చూపిస్తుంది. కానీ దేవుడు ఆ చేసిన తప్పులను సమర్థించడు. సమర్థించకుండా వారిని సరైన మార్గంలో పెట్టడం కోసం తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తును పంపాడు. కానీ మిగిలిన పుస్తకాలు అలా కాదు. మిగిలిన పుస్తకాలు ఆ దేవుళ్ళు చేసేది ఒక పెద్ద ఘనకార్యం అన్నట్లు, ఒక ఆయన పదహారు వేల మంది అయితే, ఇంకొక ఆయన ముగ్గురంటే, ఇంకొక ఆయన పది మంది అంటే, ఇంకొక ఆమె ఐదు మంది మొగుళ్ళు వేసుకుంటే ఇవన్నీ తిరుగుతూ ఉంటారు. ఇది అప్రూవ్డ్ బై గాడ్ వాళ్ళకి. ఇది ఇది సనాతన ధర్మం అంటే ఇదే అని చెప్తారు. అది సమస్య. అక్కడ అక్కడికి ఇక్కడికి తేడా కనిపిస్తుందా? ఇది తప్పు అని బైబిల్ చెప్తోంది, అలా చెయ్యొద్దు అని బైబిల్ చెప్తోంది, సనాతన ధర్మం అంటేనే ఇది అని ఇది చెప్తోంది. ఉదాహరణకు ఒక ఆయన ఉంటాడు, ఆయన వాళ్ళ అమ్మగారు ప్రెగ్నెంట్, వాళ్ళ అమ్మగారు ఇంట్లో ఉంటారు, వాళ్ళ నాన్నగారు కూడా ఉంటారు. ఏదో చక్కగా మంచి మంచి మురిపెం, మంచి ఫ్యామిలీ. అలా ఉంటే ఇది ఇది ఎక్కడి నుంచి తీసుకొని చెప్తున్నానంటే మహాభారతం నుంచి తీసుకొని చెప్తున్నాను. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు చెప్పినటువంటి స్టోరీ. ధర్మరాజుకు మరియు గంగాపుత్రుడైనటువంటి భీష్మాచారికి మధ్య జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్. అందులో నారదముని గారు కూడా ఉన్నారు. వాళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్ ఏంటి కాన్వర్జేషన్ అంటే, ఒకసారి ఒక ముని వాళ్ళ ఇంట్లోకి వస్తాడు, చకా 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 వస్తాడు. చూ వచ్చి వాళ్ళ అమ్మ అక్కడ ఉంటుంది, పోయి చేయి పట్టుకుని పదా పదవరా అంటాడు. ఈ నుండి ఏంటి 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 అయిపోతుంది నానా, ఆయన ఆపు అంటే ఆపకూడదు నాయన అన్నాడు. ఏంటి నాన్న మా అమ్మని తీసుకెళ్ళిపోతున్నాడు ఆయన అని అంటే, ఇథ ధర్మ సనాతన అన్నాడు. ఏంటి ఇదే సనాతన ధర్మం అంటే అని చెప్పాడు. ఏమని? బ్రాహ్మణుడు వచ్చి నీ భార్యను చేయి పట్టుకొని తీసుకెళ్తే నువ్వు ఆపొద్దు, ఆయన వెళ్ళిపోవాలి అంతే, అదే సనాతన ధర్మం అని చెప్పాడు ఆయన. ఇది నేను చెప్పట్లేదు, ప్రవీణ్ చెప్పట్లేదు, భీష్మాచార్యుడు, యుధిష్ఠిరుడు మరియు నారదుడు ముగ్గురు చెప్తున్నారు. వినకపోతే ఎట్లా మరి? మీకు అర్థమవుతుందా? వినకపోతే ఎట్లా? ఇంకొక కథ చెప్తాను. అంటే మీరు అడిగిన దానికి చెప్పాలి, చెప్పకపోతే కష్టమైపోద్ది, కొంచెం ఎక్కువ టైం తీసుకున్నానా? ఇంకొక ఆమె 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 పాపం గర్భవతి, లోపల పిల్లవాడు ఉన్నాడు. పిల్లవాడు ఉంటే ఒక ముని వచ్చాడు, కమాన్ రా అన్నాడు. ఏంటో ఏంటయ్యా నేను గర్భవతినయ్యా అన్నాడు. అంటే ఈయన ఆహా ఇదా ధర్మ సనాతన అన్నాడు. సరే కానీ అంటే ఆమెతో, ఆ గర్భవతితో ఆయన లైంగిక క్రియ చేస్తూ ఉన్నప్పుడు లోపల నుంచి బిడ్డ అరిచాడంట, ఒరే ఈడ టైం లేదు, ఈడ ప్లేస్ లేదు, పో పో అంటున్నాడు. ఈడ ప్లేస్ లేదు, నువ్వు రావడానికి వీల్లేదు, వెళ్ళిపో అని అడుగుతున్నాడు లోపల నుంచి. ఏమి రాశారా పుస్తకాలు మీరు? మీరు వచ్చి బైబిల్ని అడుగుతారా? ఏమన్నా ఉందా ఇది? అంటే ఎంత అన్సైంటిఫిక్ చూడండి. లోపల ఉన్న పిండం అరుస్తే కూడా తెలుసుకోలేనంత వాడిని తీసుకొచ్చి నువ్వు పుస్తకాలు రాసుకొని ఇది సనాతన ధర్మం అని చెప్తావు మాకు. కాబట్టి Bible is a matchless book, matchless.
No science, no mythology, no Quran, no Gita, no anything can stand in front of Bible. Bible ఎదురుగా ఏది నిలబడలేదు, అంత గొప్పది బైబిల్. అది కేవలం ఊరికే స్టేట్మెంట్ కోసం చెప్తున్నాను అనుకోవద్దు. ఇరవై నాలుగేళ్లు చదివిన తర్వాత చెప్తున్నా. ఇరవై నాలుగేళ్ల నా కఠోర పరిశ్రమలో నాకు తేలింది ఇది. దాన్ని కొట్టేది రాలేదు, ఇక రాదు. అది బైబిల్. ఇంకా
thank you అన్న, ఇంకేం లేవన్నా. నిజంగా మీ ఆన్సర్ చూసిన తర్వాత ఇంకేం అడగాలని లేదు మాకు.
thank you very much. You have been a great audience.
Thank you అన్న. Thank
మళ్ళీ మళ్ళీ త్వరగానే కలుద్దాం. కాకపోతే లాస్ట్లో ఇంకో చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. దయచేసి ఇప్పుడు నేను చెప్పిన మాటలు, ఇప్పుడు నేను ఇచ్చిన స్టేట్మెంట్స్ ఇవేవి కూడా అవతలి వారిని నొప్పించడం కోసం కాదు, అవతలి వారిని పోగొట్టుకోవటం కోసం కాదు, అవతలి వారి కంటే నేను గొప్ప అని చెప్పుకోవటం కోసం కాదు. బైబిల్ మీద బురద చల్లితే అలా చల్లకండి, అది కరెక్ట్ కాదు. ఒకవేళ బురద చల్లాలనుకుంటే ఇదిగో మీ భావజాలంలో చాలా బురద చల్లే అవకాశం ఉంది అని చెప్పటం కోసం మాత్రమే. అలాగే విన్న మీరు ఈ ఈ కంటెంట్ తీసుకుని దొరికినోడు ప్రతి ఒక్కడిని ఇలా ఇలా నీకు తెలుసా అని మొదలు పెట్టకండి, ఇలాగ ఉందటగా అందు కాదు నేను చెప్పింది. డిస్క్లైమర్ ఇది, అలా చేయబాకండి, అది కరెక్ట్ కాదు. ఇది ఒకవేళ మనల్ని ప్రశ్నిస్తే తిరిగి ప్రశ్నించటం కోసం ఉపయోగపడేది మాత్రమే తప్ప కావాలని గోక్కుని అవతలి వాడికి ఏదో తలంబ్రాలేసి పంపిద్దాం అనేది చేయకండి. అలా చేయకూడదు. ఈ మధ్య క్రైస్తవ లోకంలో ఇది ఈ ఒరవడి పెరిగింది. అది చేయకూడదు, అది తప్పు. అది మనకు, మన పిల్లలకు, మన భవిష్యత్తుకు చాలా అపాయకరం. మన సమాజం ప్రేమ సమాజం, మన సమాజం క్షమా సమాజం, మన సమాజం తగ్గించుకునే సమాజం. మనం అలాగే ఉందాం, మన పిల్లలకు అదే నేర్పుదాం. అలా కాకుండా అతివాదంలోకి వెళ్ళామనుకోండి, అతివాదం మన పిల్లల భవిష్యత్తును నాశనం చేస్తుంది. మనం, మన దేశం, మన ప్రజలు, మన బంధువులు, మన తోటివారు, మన సొంతవారు, వారు హిందువులైనా ముస్లిములైనా క్రైస్తవులైనా ఏ దేవుణ్ణి నమ్మని వాళ్ళైనా అందరూ మన వాళ్ళే. అందరినీ కలుపుకొని పోవాలి, అందరితో మంచిగా ఉండాలి. కాదు కూడదు అని కొద్దిగా వాళ్ళు అతిగా మాట్లాడితే వాళ్ళు మంచి భోజనం, మంచి భోజనం చాలా నవ్వుతూనే పెట్టాలి, చక్కగా వడ్డించి పంపించాలి. Okay, thank you.
ఇంకొంచెం గట్టిగా thank you అన్న.